శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి అంటే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కర్కాటక రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశిలో లాభస్థానంలో రవి, బుధ, గురు, శుక్రులు సంచరిస్తున్నారు. అలాగే అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. తృతీయంలో కేతు సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో కుజరాహులు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. ఈ మాసంలో రవి, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పులు జరగటం అనేటువంటిది జరుగుతోంది. ఇవి కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించి చూసినట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమంగా ఉంది. అధిక భాగం శుభ ఫలితాలు ఉన్నాయి, కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయి. ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి, ఏ రంగాల వాళ్ళకి ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి, ఏ రకమైన పరిహారాలు పాటించాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా కనుక ప్రవర్తించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతాము, ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళగలుగుతాం, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు ఇప్పుడు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక కర్కాటక రాశి వారికి ఈ మాసంలో చెప్పదగిన ముఖ్యమైన విషయం ఏంటంటే సమాజంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో అవి మీ మీద అధికంగా ప్రభావం చూపించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే మీ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏదైతే ఉంటుందో, వాళ్ళ ప్రవర్తన ఏదైతే ఉంటుందో, వాళ్ళ ఆలోచన ధోరణి ఏదైతే ఉంటుందో అది మీ మీద బాగా బలంగా పనిచేస్తుంది. కనుక కర్కాటక రాశి వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంటంటే ఈ మాసంలో మరి ముఖ్యంగా మీ చుట్టూ మంచి సానుకూల దృక్పథం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఉండేలా చూసుకోండి. అంటే పాజిటివ్ మైండ్ ఉండేటువంటి వాళ్ళని దగ్గరగా ఉండేటువంటి వాళ్ళని చూసుకోండి. పొద్దుగూకులు మీరు ఇది చేయలేరు, ఇది చేసేటట్లయితే ఇబ్బంది పడతారు, ఆర్థికంగా నష్టపోతారు, మీరు దెబ్బతింటారు, మీరు దెబ్బతింటంతో పాటుగా కుటుంబ సభ్యులను కూడా రోడ్డు మీదకి లాగుతారు. ఇటువంటి నిష్క్రియావాదులు అలాగే నీరసవాదులు వీళ్ళు దూరంగా ఉండండి. వీళ్ళు కనుక మీ దగ్గరగా ఉండేటట్లయితే వాళ్ళ వల్ల మీ యొక్క మానసిక ఆరోగ్యం అనేటువంటిది పూర్తి స్థాయిలో దెబ్బతినే అవకాశం ఉంటుంది. తద్వారా అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అధిక భాగం శుభ ఫలితాలు ఏర్పడుతున్నప్పుడు ఇటువంటి నిరాశావాదం అనేటువంటిది పాటించవలసినటువంటి అవసరం కర్కాటక రాశి వాళ్ళకి లేదు. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మీరు కోరుకున్నటువంటి పర్సంటేజ్ వస్తుంది, మీరు కోరుకున్నటువంటి సీట్లు వస్తాయి, మీరు కోరుకున్నటువంటి కాలేజెస్లో, యూనివర్సిటీస్లో మీరు అనుకున్నట్టుగా సీట్ రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఫస్ట్ కౌన్సిలింగ్లోనే జరుగుతుంది లేదా మొట్టమొదటి ప్రయత్నంలోనే జరుగుతుంది. ఇది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎవరైతే విదేశంలో విద్య అభ్యసించాలని కోరుకుంటారో వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మీ కోరిక నెరవేరేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి karkataka rashi వాళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతోంది. అలాగే మంచి సంబంధాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేటువంటిది కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. మీ ఆంతరంగిక విషయాల్లో ఇతరుల జోక్యాన్ని నిరోధించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు వద్దని చెప్తారు, కానీ ఈ విషయంలో మీ యొక్క ప్రయత్నమే మిగులుతుంది. కానీ మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని, మీ యొక్క ఆంతరంగిక విషయాల్ని, మీ కుటుంబ సభ్యుల మీద ఉండేటువంటి అభిప్రాయాల్ని బలవంతంగా మీ మీద రుద్దటం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళ నుంచి ప్రయత్నపూర్వకంగా దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. నచ్చ చెప్పడానికి మాత్రం ప్రయత్నం చేయవద్దు. కారణం ఏంటంటే ఇసుక నుంచి నూనె తీయచ్చు, కుందేటు కొమ్ముని సాధించవచ్చు, అలాగే మూర్ఖుల మనసు రంజింపరాదు. కనుక నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయడం అంత బుద్ధి తక్కువ పని మరొకటి లేదనేటువంటి విషయాన్ని karkataka rashi వాళ్ళు ఈ మాసంలో ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిదని ఈ మాసం మీకు తెలియజేయడం జరుగుతోంది. దైనందిన జీవితంలో ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. మనం ఏ విషయంలో అధికంగా వస్తువులు కొన్నా కొనకపోయినా కూడా ఖర్చు ఇంత అవుతోంది, ఆదాయం సరిపోవట్లేదు అనేటువంటి అంశం కొద్దిగా మానసిక ఆందోళనకి గురి చేస్తుంది. డబ్బు మంచినీళ్ళప్రాయంగా ఖర్చు అవడం కూడా కొంత ఇబ్బందిని కలిగిస్తుంది. ఇకపోతే సోదర సోదర వర్గానికి అంటే సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి వాళ్ళ విషయాల్లో మీదైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే వాళ్ళకి ఇంట్లో జీవిత భాగస్వామికి తెలియకుండా కూడా వాళ్ళకి మీకు తోచినటువంటి ధన సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఏ రకమైనటువంటి సహాయ సహకారాలైనా సరే అందించి వాళ్ళ అభివృద్ధికి దోహదం చేయడం అనేటువంటిది జరుగుతుంది. మాతృవంశ వర్గీయుల రీత్యా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మాతామహి మాతామహుడు అంటే తల్లికి సంబంధించిన బంధువుల్లో కొంత అనారోగ్య సూచనలు, కొంత పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్ళిపోవడం ఇటువంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మాతృవంశీయ సూతకాలు, పితృవంశీయ సూతకాలు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యులని, జీవిత భాగస్వామిని ఒప్పించడానికి విఫల యత్నం చేస్తారు. అయితే అది దాదాపుగా సాధ్యపడదనే చెప్పవచ్చు. ఇకపోతే మీకు ఏమాత్రం అనుభవం లేని రంగాల్లో కూడా మీరు పెట్టుబడులు పెడతారు. ఏమాత్రం అనుభవం లేని రంగాల్లో కూడా మీరు అడుగు పెడతారు. మీదైన ముద్రను వేసుకోగలుగుతారు. మీ స్థాయి ఏంటో చూపించగలుగుతారు. ఆర్థికంగా ఒకేసారి రెండు లేదా మూడు వృత్తుల్ని చేపట్టి విజయపథంలో దూసుకు వెళ్ళటం, ఆర్థికంగా పరిపుష్టి సాధించడం అనేటువంటిది ఖచ్చితంగా జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్నేహితుల వల్ల మీ యొక్క సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు వక్ర మార్గంలో పట్టకుండా ముందుగా హెచ్చరిస్తారు, తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే మీ పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు మీరు చేయాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేస్తారు. ఆశించినటువంటి లాభాలు మీ వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి పనుల్లో కానీ వచ్చేటువంటి సమయంలో గుంటనక్కల్లాగా కొంతమంది పొంచి ఉంటారు. వాళ్ళ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక కార్యాలయంలో, మీ వర్క్ ప్లేస్లో, అలాగే వ్యాపారం చేసేటువంటి వ్యాపార స్థలాల్లో మీకు అత్యంత అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ మాట చలామణి అవుతుంది. మీ యొక్క నిర్ణయాలకు విలువిస్తారు. మీ యొక్క ఆలోచనలను గౌరవిస్తారు. మీరు ఏం చేసినా కూడా సమర్థిస్తారు. అటువంటి మంచి సానుకూలమైనటువంటి దృక్పథం మీ వర్క్ ప్లేస్లో ఏర్పడేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. సంపద కన్నా సంస్కారం గొప్పదని నమ్ముతారు. కానీ చివరికి ఎంత చెప్పినా ఏం చేసినా ధనమూలమిదం జగత్ అంటారు. కనుక సంపదని సృష్టించాలి అనేటువంటి నిర్ణయానికి వస్తారు. ఆ విషయంలో చక్కగా ఒక విప్లవాత్మకమైనటువంటి ప్రణాళికని రచించి అద్భుతంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఆవేశంలో గతంలో మీరన్న మాటలు కొన్ని సందర్భాల్లో మీకు బూమరాంగ్ అయి తగిలేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఏ విషయంలో అయినా సరే నిర్ణయం తీసుకునేటప్పుడు కావచ్చు, మాట్లాడేటప్పుడు కావచ్చు, ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచనతో వ్యవహరించడం అనేటువంటిది ముఖ్యంగా karkataka rashi వాళ్ళకి ఈ మాసం చెప్తున్నటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే మీ చెడు కోరుకునే వాళ్ళు, మీ యొక్క పతనాన్ని ఆశించేటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉండే అవకాశం ఉంది. వీళ్ళ విషయంలో తగిన జాగ్రత్తలని పాటించండి. మీ యొక్క ఆలోచన ఏదైతే ఉంటుందో, మీ యొక్క సిక్స్త్ సెన్స్ ఏదైతే ఉంటుందో అది బాగా బలంగా పనిచేస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా తగిన నిర్ణయాలు తీసుకుని ప్రతి విషయంలోనూ చాలా సులువుగా దూసుకు వెళ్ళగలుగుతారు. సరదాగా నేర్చుకున్నటువంటి కొన్ని విద్యలు కొన్ని సందర్భాల్లో మీ యొక్క భుక్తికి కారణమవుతాయి. అంటే మీ జీవనాన్ని, మీ జీవన ప్రమాణాలని మెరుగుపరచడానికి అవకాశం ఇస్తాయి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తూ సరదాగా ఒక ఫోటోగ్రఫీ నేర్చుకున్నాడు అనుకుందాం. ఆ వ్యక్తి తప్పనిసరిగా ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్గా మారవచ్చు, లేదా ఆ ఫోటోగ్రఫీలో సినిమా ఫోటోగ్రాఫర్గా మారవచ్చు, ఎట్లయినా జరగచ్చు. అట్లాగా సరదాగా నేర్చుకునేటువంటి విద్యలు కూడా మీకు భవిష్యత్తులో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తాయని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఇక సముద్ర ప్రయాణాలు చేస్తారు, ప్రతి చిన్నదానికి దూర ప్రయాణాలు చేస్తారు. ఆ చేసినటువంటి ప్రతి ప్రయాణం సఫలీకృతం అవుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు, డబ్బు, ధనము, పలుకుబడి, పరపతి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు అండగా ఉంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. karkataka rashi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే పురుషుల కంటే స్త్రీలకి మరింత అద్భుతంగా ఉంది. విలువైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. అలాగే భూ వసతి ఏర్పడుతుంది. పొలాలు, స్థలాలు కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. విలువైన డాక్యుమెంట్స్ చేతికి అందుతాయి. కానీ మీ యొక్క అజాగ్రత్త వల్ల విలువైనటువంటి డాక్యుమెంట్స్ కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఏదైనా సరే ఒక వస్తువు విలువైంది అని కనుక భావించేటట్లయితే దాన్ని సరైన స్థానంలో ఉంచండి, ప్లేస్ మార్చవద్దు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే ఇంట్లో జాగ్రత్త పరులు ఉంటారో వాళ్ళకి అప్పగించండి. లేకపోతే విలువైనటువంటి డాక్యుమెంట్స్ చేజారిపోవచ్చు, విలువైన వస్తువులు దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితి పొంచి ఉంది, అంటే చోరభయం పొంచి ఉంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా karkataka rashi వాళ్ళకి చెప్పదగిన సూచన. మాట వినని ఏమాత్రం మాట వినకూడదని నిర్ణయించుకున్న మొండి వారిని, మూర్ఖుల్ని కూడా మీరు మార్చాల్సినటువంటి బాధ్యత ఏర్పడుతుంది. ఈ విషయంలో సఫలీకృతం అవటం కూడా జరుగుతుంది. ముందు చూపుతో గతంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు మంచి ఫలాలను ఇచ్చేటువంటి సమయంగా గోచరిస్తోంది. ఇక శని కారకత్వానికి సంబంధించిన రంగాలు అంటే తోళ్ల పరిశ్రమ, లెదర్, అలాగే ఆయిల్స్, నువ్వులు, నల్లటి వస్తువులు, ఇనుము ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం అంత అనుకూలమైనటువంటి కాలం కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా గురుబలం అధికంగా బాగున్నప్పటికీ ఇక్కడ ఈ శనీశ్వరుడి యొక్క సంచారం రీత్యా, అష్టమ శని సంచారం రీత్యా మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ తరచుగా అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. వీటిని పరిహరించుకోవటానికి ఈ శనివారం నియమాలు పాటించండి. శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. శని శింగణాపూర్లో కానీ, అలాగే మందపల్లిలో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంలో, శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకునేటట్లయితే మంచి ఫలితాలను పొందగలుగుతారు. శనివారం నాడు ఉదయం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, లేదా సుందరకాండ పారాయణ చేయండి. వీటిలో ఏది చేసినా కూడా మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. అష్టమ శని బాధల నుంచి తప్పించుకోగలుగుతారు. ఇక అష్టమ శని సంచార రీత్యా అనుకోని అవాంఛనీయమైనటువంటి అవాంతరాలు, చేసేటువంటి పనులు ఆటంకాలు వస్తాయి. వీటి నుంచి పరిహరింపజేసుకోవడానికి కొన్ని సులువైన శనీశ్వరుడికి సంబంధించిన పరిహారాలను మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీటిలో భాగంగా మొట్టమొదట ఒక నల్ల కుక్కకి ఆహారం వేయండి, లేదా ఒక నల్ల కుక్కని పెంచుకోండి. లేకపోతే మీరు ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతి శనివారం నాడు గోశాలకు వెళ్ళి ఆవులకి బెల్లం పెట్టడం కానీ, ఆవులకు సంబంధించిన దాణా వేయటం కానీ, తవుడు సమర్పించడం కానీ ఇట్లాంటివి చేసి గోపూజ చేసేటట్లయితే శనివారం నాడు మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే పేదవాళ్ళకి నల్ల కంబళి అంటే బ్లాక్ కలర్ దుప్పట్లు ఏవైతే ఉంటాయో అవి పంపిణీ చేయండి. తద్వారా మీకు శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వికలాంగులకి అలాగే చక్రాలు కుర్చీ అందించటం, అంటే దివ్యాంగులకి చక్రాల కుర్చీలు ఇవ్వటం, ఇటువంటివి కనుక చేసేటట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇటువంటి వాటిల్లో మీ స్థాయికి మీ ఆలోచనకి ఏది దగ్గరగా ఉంటుందో లేదా మీరు ఏది చేయాలనుకుంటారో అది చేసేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. karkataka rashi రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం విజయ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గెలుపు అవకాశాలు, గెలుపు గుర్రాలు మీ వెంటే ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, టీవీ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఎవరైతే వ్యాపారస్తులు బంగారం వెండి వ్యాపారం చేస్తుంటారో వాళ్ళకు కూడా అనుకూలమైన కాలం. వస్త్ర వ్యాపారులకు కూడా అనుకూలమైనటువంటి కాలం. పాల వ్యాపారం, నీళ్ల వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైన రాజయోగ కాలం అని చెప్పి చెప్పవచ్చు. ఇలా అనేక రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్సెప్ట్ శనీశ్వరుడికి సంబంధించిన రంగాలు తప్ప అన్ని రంగాల వాళ్ళకి అద్భుతమైన రాజయోగం అని చెప్పడంలో ఏమాత్రం తిరుగులేదు. కనుక మరిన్ని శుభ ఫలితాల కోసం వ్యక్తిగత జన్మజాతక రీత్యా పొరపాటున ఎవరికైనా సరే నీచబట్టిన దశాంతర దశలు జరుగుతున్నా లేదా శని రాహులకు సంబంధించిన దశాంతర దశలు జరుగుతున్నా తగిన శాంతి పరిహార క్రియలు పాటించేటట్లయితే ఈ మాసం మీరు కొత్తగా ఏ పని చేయాలనుకున్నా అవి పాటించి చేసేటట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని karkataka rashi వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.